శ్రీహర్ష, టిఫిన్ ఏం కావాలి?
ఏంటి వ్లాగ్ చేస్తున్నావా?
ఎస్.
టిఫినా? ఈరోజు ఏదైనా స్పెషల్గా కొంచెం హెల్తీగా తినాలని ఉంది.
అట్లయితే RK tiffin సెంటర్లో చెరుకు పానకము, దిబ్బ రొట్టె చాలా ఫేమస్. నువ్వు టేస్ట్ చేసి చూడు.
ఓకే, పద వెళ్దాం మరి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Purnima Venkat. మేము ఇప్పుడు టిఫిన్ సెక్షన్కి వెళ్తున్నామండి. RK tiffin centres అండి. మార్నింగ్ పొద్దున్నే బయలుదేరి వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుందండి. వాతావరణం చాలా బాగుందండి. చిన్న చిరుజల్లు పడుతుంది. లాస్ట్ వరకు చూడండి ఫుల్ వీడియో. ఫుడ్ మాత్రం చాలా బాగుందండి. అందుకే నాకు తీయాలనిపించింది, వీడియో తీశాను. రాజమండ్రి లోకల్లో ఉండేవాళ్ళు, చుట్టుపక్కల ఎవరైనా ఉండేవాళ్ళు వచ్చి కంపల్సరిగా ఈ హోటల్లో విజిట్ చేయండి. ఇది ఆర్ట్స్ కాలేజ్ బ్యాక్ గేట్ అండి. ఫుడ్ కోర్ట్ అండి ఇదంతా. ఈవినింగ్ 5 నుంచి ఓపెన్ అవుతాయండి ఈ స్టాల్స్ అన్నీ. నూడిల్స్ దగ్గర నుంచి ఎనీ వన్ అన్ని రకాలు ఉంటాయండి. వచ్చేసాము. ఓపెన్ అండి, ఇదంతా ఓపెన్గా ఉంటుంది. Tea stall, sweet shop, juice centre అన్నీ ఆ స్టాల్లోనే ఉన్నాయండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ RK foods tiffin సెంటర్స్లో పెసరట్టు, మైసూరు బజ్జీ, పుట్కీలు, దిబ్బరొట్టె పానకము, దిబ్బరొట్టె చెరుకు పానకం, కొన్ని ఐటమ్సే మీకు దొరుకుతాయండి. రాగిడ్లీ, పూరి, చపాతీ ఎప్పుడన్నా ఉంటాయి. చపాతీ ఎక్కువగా ఉంటుందండి. ఇక్కడ మినీ మిల్స్ కూడా ఉంటుందండి. ఇక్కడ ఇది ఓపెన్ అండి. మనము వెళ్ళి తెచ్చుకోవాలి. సెల్ఫ్ సర్వీస్ అనమాట. చట్నీలు అన్నీ ఇలా ఓపెన్లో పెట్టేస్తారు. మనం కావాల్సినవి వేసుకోవటమే. చిన్నపిల్లలకి పంచదార కూడా పెట్టారండి, చూడండి అందులో.
ఇది సెల్ఫ్ సర్వీస్ అండి. ఇది లోపలికి వెళ్ళామండి మేము. ఒక 8 to 9 sittings ఉంటాయండి, 4 4 సీట్లు చొప్పున. కానీ చాలా బాగుందండి. మెనూ కూడా పెట్టారండి. ఎప్పుడు ఇవే మెనూ ఉంటుందండి. దిబ్బ రొట్టె, చెరుకు పానకం. అసలు నిజంగా భలేగుందండి. పుట్కీలు, పుట్టుకులు, చట్నీ ఎవరి టేబుల్ మీద వాళ్ళకి ఆ 4 గిన్నెలు ఉంటాయి కదండి, వాటిల్లో ఆ చట్నీలు ఉంటాయి. విడిగా చట్నీ బౌల్ ఇస్తాడండి. మా బాబు తిని చూసి చెప్తున్నాడు.
చాలా బాగుంది. ఈ మొక్క మొత్తం చెరుకు రసంలో ముంచుకొని తింటే సూపర్ ఉంది అసలు.
అందుకనే కదమ్మా తీసుకొచ్చా నిన్ను.
చాలా బాగుంది అసలు. Organic, tasty.
Enjoy చెయ్యి.
బా, ఇలా తింటుంటే నేనే ఫినిష్ చేసేస్తాను, నువ్వు తినమ్మదా. స్టార్ట్.
వేడి వేడిగా వచ్చినాయిరా నాన్న. కానీ ఈ వేడి వేడిగా ఇవి తింటంటే భలేగా ఉంటుంది.
తిని ట్రై చేసి చెప్తా. పల్లి చట్నీ. వా. అదేం చట్నీ? ఆ?
ఒకటి పల్లీ చట్నీ, ఒకటి అల్లపు చట్నీ, ఇంకొకటి కొబ్బరి టమాటా చట్నీ.
మ్మ్. మ్మ్హ. సూపర్.
ఇంకా శనగపిండి చట్నీ కూడా ఉంది, కానీ నేను పెట్టుకోవట్లేదు, నాకు లైక్ చేయదు.
నాకు ఇష్టం లేదు.
ఇలా కట్ చేసుకొని నన్ను చూపించు.
చూపించాను.
సూపర్ నాన్న. కానీ హెల్త్కి చాలా మంచిది.
మ్మ్.
ఆయిల్ ఫుడ్ కాకుండా వితౌట్ ఆయిల్.
మ్మ్.
ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఆయిల్ కొంచెం బాగుండట్లేదు కాబట్టి.
ఆ.
హలో హలో, నన్ను తినమని తీసుకొచ్చి నువ్వు తింటున్నావు, నాకు.
అందుకనే స్టార్ట్ చేయకూడదు. స్టార్ట్ చేసామంటే అయిపోవాలి. పట్టు.
వీడియో తీద్దాం, అలా పెట్టి.
బిల్లు కూడా చాలా చీప్ అండ్ బెస్ట్ కదా.
బిల్లు కూడా చాలా తక్కువైందండి. 45, 55 అలానే ఉంది రేటు. అసలు చాలా బాగున్నాయండి టేస్ట్ మాత్రం. మా పెద్దోడికి బాగా నచ్చింది. ఇంకా తినేసేసి మేము బయటకు వచ్చేసాము. బయటకు వస్తూ చిన్న షాపింగ్ చేసుకున్నామండి. అసలు చాలా నీట్గా, వాతావరణం బాగుండేటప్పటికల్లా నేను కొంచెం వీడియో తీయాలనిపించి తీశానండి. మీరు కూడా రాజమండ్రి వచ్చినప్పుడు RK వాళ్ళ దాంట్లో టిఫిన్ చేయండి. కానీ చాలా బాగున్నాయి. రాగి ఇడ్లీ, పుటుకులు, దిబ్బ రొట్టె, చెరుకు పానకము, పెసరట్టు ఉప్మా, చిట్టి పెసరట్లండి, పెసర పునుగులు, అలాగా ఒక 10 ఐటమ్సే ఉంటాయండి. సుబ్రహ్మణ్య స్వామి గుడి అండి, కోరుకొండ రోడ్లో. మీకు ఒక మంచి మాట చెప్తానండి. జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా ప్రతి ఉదయాన్ని ఇష్టంగా ప్రారంభించండి. అన్ని కష్టాలు వాటంతటా అవే దూరం అవుతాయి. నేను ఇది బాగా నమ్ముతానండి ఫ్రెండ్స్. కానీ దాన్ని ఫాలో అవ్వకుండా ఉండాలండి మనము. ఎప్పుడూ నవ్వుతూ ప్రతి వాళ్ళకి మనకి కష్టమున్నా చెప్పకూడదు. ఎప్పుడు మంచే చెప్పుకోవాలి, నవ్వుతూ ఉండాలి. ఇది నేను పాటిస్తానండి. మేము ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్.